చలి పెడుతుంది దేవుడా తండ్రి. ఎండ అస్సలు ఉండదు మా ఇంటికాడ కింద.
అందరికీ హాయ్, హలో, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. నా ఛానల్కి, నాకు, నా ఫ్యూచర్కి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇంకొంతమందికి చేరేస్తుంది అనమాట. నేను ఈరోజు వచ్చేసి నా డైలీ లైఫ్ స్టైల్ ఉంటుంది నా ఛానల్లో. నేను ఈరోజు వచ్చేసి తలస్నానం చేసి ఇంకా పైకి అయితే వచ్చినాను, మేడ పైకి. ఇంకా కిందంతా బాగా చల్ల చల్లగా ఉందండి. చెట్లు ఉన్నాయి కదా, చుట్టూ చెట్లే ఉన్నాయి. చాలా కూల్గా ఉంది వాతావరణం. నాకైతే ఇంకా చలి పెడుతుంది. ఇంకా వచ్చి ఎండకైతే నిలబడుకున్నాను. ఈ మధ్య చాలా తలస్నానం చేసిన వెంటనే నేనైతే పైకి వచ్చి నిలబడుకుంటున్నా. ఎందుకంటే పైన కొంచెం ఎండ ఉంటుంది, వాతావరణం బాగుంటుంది, చుట్టూ చెట్లు ఉంటాయి మా మేడ పైన. నాకైతే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. పైకి పోతానే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది ఎందుకో. ఇంకా ఈ మధ్య అందుకే ఇంకా పైకి పోయి కూర్చుంటాను కాసేపు సరదాగా. ఇంకా జుట్టు విషయానికి వస్తే ఇంకా నేను ఈ మధ్య కొంచెం చుండ్రు వస్తుందని మంచిగా ఒకటి చేసినాను అనమాట. మీకు కూడా చూపిస్తాను చుండ్రుకు ఏమేమి పెట్టాలనో కొంచెం చూసి మీరు కూడా ట్రై చేయండి.
Kalam ఈ చెట్టు తీపిద్దాం అనుకున్నా, ఇది. కానీ ఇప్పుడు ఎండ వస్తుంది కదా, ఫుల్ సమ్మర్ వస్తుంది కదా, ఖచ్చితంగా ఇది తీపియను, ఉంచుతాను. అంటే ఇప్పుడు ఎండల కాలం వస్తుంది కాబట్టి ఇంకా ఇది ఖచ్చితంగా ఉండాల, చల్లగా ఉంటుంది కదా వాతావరణం. నేనేం తీయలేదులే, అందగాను అని, ఆరులకు అందగాను అని నిన్ను తీసి అంటారు ఎప్పుడు వీడియోలు. నన్ను తీయగాకు వీడియోలు అంటున్నారు మా వాళ్ళు. బా, ఈ చెత్త చెత్త ఎప్పుడు నేను తీసి పెట్టవా లోపల, కింద పడుతుంది చూడు. పొద్దు పొద్దున్నే నేను అంటే పని అయిపోయిందిలే, పని అంత అయిపోయింది. ఈ రోజు నుంచి మన వీడియోలు న్యాచురల్ వీడియోలు వస్తాయి. అంటే ఇంతకుముందు నా ఫోన్లో గ్లో వస్తుండే, ఇప్పటి నుంచి రాదన్నమాట.
వీడియోలు తీయాకు నన్ను అంటున్నాడు అందగారని పెద్ద వీడియోలు తీచ్చంట. నేను తల్లకు పిచ్చిదాని మాదిరినాను కదా రియల్ వీడియోలో. అంటే రియల్ వీడియో అంటే గ్లో కాకుండా, కొన్ని ఫోన్లు గ్లో వస్తాయి, కొన్ని ఫోన్లు పెడితేనే వస్తాయి. ఇది అట్ట కాదనమాట. ఇది ఫోన్ మార్చినాను, బ్యాక్గ్రౌండ్ అంతా పడుతుంది కదా. బట్టలు ఉన్నాయి ఉతకాల. బట్టలు ఉతకాలంటే ఈరోజు కొంచెం నాకు బాగాలేక ఉతకబుద్ధి కాలే. ఏంది పెట్టుకుంటున్నా వేస్తారు పొద్దున్నే సింపుల్ జుట్టు వేసుకొని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? నేనైతే కలబంద దీనిలో కొంచెం చక్కెర వేసిన పెట్టుకుంటున్నా. మొన్న నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోయింటిలే, నీళ్ళు పడకనో మళ్ళీ ఏందో సంథింగ్, ఆ నుంచి వచ్చినాక 2 రోజుల తర్వాత ఆయిల్ పెట్టుకున్నా. ఇంకా చూడు జుట్టు ఒకటేమని గీరుకుంటున్నా, ఏమన్నా పేర్లు ఉన్నాయని చూపించుకున్నా, పేర్లు లేవు ఏం లేవు. అది ఏంది పొడ కాదు, చుండ్రు చుండ్రు ఉంది, బాగా చుండ్రు ఉంది. అందుకే ఇంకా ఇది వేసుకున్నా. దీనిలో చక్కెర వేసిన. వీడియో పెట్టిన ఆడ నువ్వు పడితే నాకు సంబంధం లే, నేను ఇది వీడియో అందుకే నువ్వని పెద్ద. అబ్బా చల్లగా ఉంది, చలికాలం చల్లగా పెట్టుకుంటుంటే చీమిడి చీమిడి ఉంది ఇది. నిజంగా చుండ్రు ఉంటే జిల పెడుతుంది నెత్తి నాకు. నాకు అసలు నిద్ర రావడంలే చుండ్రు ఉండడం వల్ల. తీయక ఉండేటోళ్ళకి ఎట నిద్ర వచ్చంటుంది ఏమో. చూడండి ఫ్రెండ్స్, నా ఫేస్ రియల్గా ఇట్టనే ఉంటుంది. నేను ఐబ్రో చేస్తాను కదా రోజు, ఐబ్రో పెన్సిల్ వేస్తాను కదా, కానీ ఐబ్రో వేయకముందు ఇలానే ఉంటాయి నా కళ్ళు. ఇప్పుడు ఐబ్రో ఏం వేయలేదు, ఐబ్రో పెన్సిల్ అయిపోయింది. న్యాచురల్గా పింపుల్స్ కూడా ఉంటాయి నాకు ముఖం మీద, అదో 2 ఉన్నాయి. ఇక్కడ సన్న సన్న మచ్చలు ఉంటాయి, కానచనయ్యా సన్న సన్న మచ్చలు. కానీ ఫోన్ గ్లో పెడితే ఇవేం కనిపించవు అనమాట. అందుకే న్యాచురల్గా నేను ఇట్టంట, నా మూతి ఇట్టుంటుంది. కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తా కొంచెం, సరేనా? మళ్ళీ కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో.
చలి పెడుతుంది దేవుడా తండ్రి. ఎండ అసలు ఉండదు మా ఇంటికాడ కింద. అసలు కింద ఎండనే ఉండదండి, అందుకే నేను పైకి వచ్చిన. కాసేపు జుట్టారు పెట్టుకొని మళ్ళీ కిందకి వెళ్తా. వంకాయలు మళ్ళీ పూత పెడుతున్నాయి. మామిడికాయలు చూపిస్తారండి. ఈ సంవత్సరం చెట్టు నిండా ఉన్నాయి గుత్తులు గుత్తులు. చూసినారా, పింజలు అనమాట. ఇంకొక నెల కల్లా చెట్టు నిండా కాయలు ఉంటాయి. ఎంజాయ్ అయిపోయింది చెట్టు పచ్చడి బాగుంది. ఈడ అంటే చలి పెడుతుంది కాబట్టి పైకి వచ్చినాను కాబట్టి ఎండకి బాగుంది. ఇంకా వెళ్ళిపోతున్నా కిందికి వెళ్ళి ఫుడ్ తినేసేయాలి ఫస్ట్. అందరు ఎవరి పనులలో వాళ్ళు పోయినారు, నేను ఒక్కదాన్ని ఇంకా ఇంటి దగ్గర. మధ్యాహ్నం అయింది టైం. అందరు ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. నేనైతే అన్నం తినాలి. మా ఆయన పొద్దున్న కొంచెం తిని ఉండిచ్చినాడు, దాంట్లో వేసుకొని తింటాను. ఒక 8 కల్లా 8:30 కల్లా ఇంక వస్తారు అందరూ. ఇప్పుడు టైం వచ్చేసి 2-3 అవుతుంది. ఇంక అందరు ఇంటికి వచ్చే టైం ఏంటంటే 8:30 కల్లా వస్తారు. నేను ఇంకా పొద్దుటి నుంచి సర్వలు తోమి, వంట వండి, వాళ్ళకి బాక్సులు పెట్టి, బట్టలు ఉంటే బట్టలు ఉతికి, ఏదైనా వీడియో ఎడిటింగ్ ఉంటే ఎడిటింగ్ చేసుకుని, వీడియోలు పెట్టుకొని అది నేను ఉంటా. అది పంచాయతీ. ఇంకా ఏం లేదు, ఇప్పుడు కాసేపు తినేసిన, ఇప్పుడే ఆల్రెడీ కొంచెం ఉంది, అది ఏదైనా చేసుకొని తీపి ఏదైనా చేసుకొని తినేసి ఇంకా నేను చక్కగా మా ఆయన కోసం వెయిట్ చేయడమే అండి.
ఖచ్చితంగా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మన లైఫ్ స్టైల్ ఉంటుంది నా ఛానల్లో, డైలీ వ్లాగ్స్ ఉంటాయి, ఖచ్చితంగా చూసి ఎంజాయ్ పండుగ.